రాష్ట్రంలో చూసుకున్నట్లయితే కీలక అప్డేట్ అనమాట. పంచాయతీకో కార్యదర్శి ఖాళీలు గ్రేడ్ 5 కార్యదర్శులతో భర్తీ. జనాభా 500 కంటే మించి ఉన్న ప్రతి గ్రామానికి కూడా ఒక కార్యదర్శి ఉండేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గ్రేడ్ 5 కార్యదర్శులను వీటిలో నియమించి డ్రాయింగ్ డిస్బర్స్మెంట్ అధికారాలు కల్పించనుంది. గ్రేడ్ 1 నుంచి గ్రేడ్ 4 కార్యదర్శులకు ఉన్న అన్ని అధికారాలు కూడా వీరికి వర్తిస్తాయి. ఇందుకు సంబంధించిన జీవోను రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ విడుదల చేసింది. 2, 3 చిన్న పంచాయతీల సమీపంలోని పెద్ద పంచాయతీ పరిధిలో పనిచేసే క్లస్టర్ విధానం రాష్ట్రంలో ప్రస్తుతం అమల్లో ఉంది. పెద్ద పంచాయతీ కార్యాలయ కార్యదర్శి మిగిలిన పంచాయతీలో పరిపాలనా వ్యవహారాలు చూస్తూ ఉన్నారు. తాజా నిర్ణయం ప్రకారం హెడ్ క్వార్టర్ పంచాయతీలో గ్రేడ్ 1, 2, 3, 4 కార్యదర్శుల్లో ఒకరు ఉంటారు. మిగిలిన పంచాయతీలో ఖాళీలను గ్రేడ్ 5 కార్యదర్శితో భర్తీ చేస్తారు. ఈ పంచాయతీలకు సంబంధించి డీడీఓ అధికారులు వీరికి కల్పిస్తారు. ఒక పంచాయతీ పరిధిలో ఒకే సచివాలయం ఉన్న చోట ఖాళీలున్న గ్రేడ్ 5 కార్యదర్శులతో భర్తీ చేయనున్నారన్నమాట. మండల కేంద్రంలో మేజర్ పంచాయతీ పరిధిలో 4-5 సచివాలయాలు ఉన్నా కూడా మేజర్ పంచాయతీలో కార్యదర్శులే మిగతా పంచాయతీలకు కూడా డీడీఓలుగా ఉంటారు. 500 కంటే తక్కువ జనాభా ఉన్న పంచాయతీలో కార్యదర్శులు ఉండరు. సమీప కార్యదర్శులు వీరికి ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే పేర్కొంది. సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి కీలక ఆదేశాలు అయితే జారీ అయినాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.